మంచు ఫ్యామిలీ వివాదం గురించి మోహన్ బాబు ఇంటి పని మనిషి సంచలనమైన విషయాలు వెల్లడించారు. ఘర్షణకు ఆస్తి తగాదాలు కారణం కాదని చెప్పారు. స్టాఫ్ విషయంలో తండ్రి కొడుకుల మధ్య వివాదం చెలరేగిందని, అది కాస్త చిలికి చిలికి గాలివానలా మారిందని ఆమె చెప్పుకొచ్చారు. వాస్తవానికి మౌనికను మనోజ్ పెళ్లి చేసుకోవడం మోహన్ బాబు విష్ణుకి ఇష్టం లేదని, అది మనసులో ఉండడం వల్లే చిన్న విషయాన్ని పెద్ద గొడవగా మార్చారని చెప్పుకొచ్చారు.
ఆ!
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు.
ఆహా!
నా షాపును కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
హ్మ్.
ఆహా!
దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అని
ప్రసాద్ రోడ్డు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు
ఆహా!
హ్మ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను పెట్టుకుంటాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఇదంతా గొడవ.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు?
కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు తగిలి.
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలి అంత ఇది ఏం లేదు.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబ్?
సార్ లేడా?
సార్.
సరే లేదు సార్.
మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా,
లక్ష్మి.
లక్ష్మి
లక్ష్మి ఏం ఉమ్,
ఆ! మేడం వచ్చింది. మధ్యాహ్నం కనిపించింది.
మేడం వచ్చి
అంటే మనం సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా సార్, మా సార్
ఇంటింటి రామని.
విష్ణు ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు,
ఫోన్ చేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
నన్ను అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే.
హుహు.
అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు.
హుహు.
అదే.
కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
అదే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుకు
ఆహా!
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా మన?
చెయ్యేసిండు.
హ్మ్.
హుహు.
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
హుహు. హుహు. ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజ్ అన్నకు.
మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చారు.